Welcome to T V four Telugu news. B R S party రజతోత్సవ వేడుక సందర్భంగా ఈరోజు పదిహేడో వార్డులో లేబర్ అడ్డా వద్ద స్థానిక వార్డు మాజీ కౌన్సిలర్ గుండ్లపల్లి పూర్ణచందర్ పార్టీ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పూర్ణచందర్ మాట్లాడుతూ తెలంగాణ సాధకుడు, అపర భగీరథుడు, రైతు బాంధవుడైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా రెండు వేల ఒకటో సంవత్సరంలో ఏప్రిల్ ఏడున టీఆర్ఎస్ పార్టీని స్థాపించి పద్నాలుగేళ్లు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ ప్రజల సహకారంతో ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రం సాధించారు. సాధించిన రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు సుపరిపాలన అందించి మన తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి వైపు తీసుకెళ్లి దేశంలోనే ప్రథమ స్థానంలో నిలపడం జరిగింది. అలవి కాని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గ్యారంటీల పేరుతో ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకుని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చాక వారు ఇచ్చిన హామీలను అటకెక్కించడం జరిగింది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ కి ప్రజలు సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని, అలాగే రాబోయే రోజుల్లో ఏ ఎన్నిక వచ్చినా బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలిచి కేసీఆర్ నాయకత్వాన్ని బలపరచాలని, కేసీఆర్ ని మరలా ముఖ్యమంత్రిగా చేసుకునే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు మాజీ కౌన్సిలర్ గుండ్లపల్లి నీరజ పూర్ణచందర్, వార్డు బీఆర్ఎస్ నాయకులు గోమాకుల ఆంజనేయులు, గాజుల రవి, గజల్ల సత్యనారాయణ, పంతన్ రవి, వంగరి గోపి, గుర్రాల నరసింహులు, బూర శ్రీనివాస, శ్రీపతి సురేష సింహ, శరత్, గడ్డం రాకు, ఎనగందుల వినయ్, ఎదుల భద్ర, వెంగి తిరుపతి కార్యకర్తలు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ స్థాపించి నేటికి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో మనము పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన గాంధీనగర్లోని ఈ లేబర్ అడ్డా దగ్గర మన పార్టీ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రత్యేక రాష్ట్రం సాధించాలన్నటువంటి లక్ష్యంతో మన కేసీఆర్ గారు ఈ టీఆర్ఎస్ పార్టీని స్థాపించి పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటం చేసిన అనంతరం మన రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సాధించుకున్నటువంటి రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి, అనేక అభివృద్ధి పథకాలను తీసుకొచ్చి మన తెలంగాణ రాష్ట్రంనే గత పది సంవత్సరాలు సుపరిపాలన అందించి మన రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీసుకొచ్చినటువంటి ఘనత మన గౌరవ కేసీఆర్ గారిది. చావు నోట్లో తలపెట్టి ఎన్ని అష్ట కష్ట నష్టాలు వచ్చినా కూడా ఎదురుడకుండా తెలంగాణ రాష్ట్రం కోసం తను తన ప్రాణ త్యాగానికి సిద్ధం చేసినటువంటి ఒక మహనీయుడు మన కేసీ కేసీఆర్ గారు. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో ఆశలు చూపెట్టి గ్యారంటీల పేరుతో ఆరు గ్యారంటీలు అని చెప్పి, నాలుగు వందల ఇరవై గ్యారంటీలు అని చెప్పి ఎన్నో ప్ర ప్రభు ప్రజలను మాయ చేసి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అన్నింటిని అటకెక్కించి ప్రజలను మోసం చేస్తున్నటువంటి తీరు మనం అందరం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి రానే రానున్న రోజుల్లో ఏ ఎన్నిక జరిగినా కూడా ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పక్షాన నిలిచి ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళీ రాబోయే రోజుల్లో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా మనం అందరం కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.